ఓం గణాధీశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మయ నమః. బ్రహ్మ సూత్రములు శంకర భాష్యం ప్రస్తావన ఎనిమిదవ భాగం, భాగం ఎనిమిది. ఆస్తిక దర్శనాల్లో మూడు సాంఖ్య దర్శనం. సాంఖ్యం దర్శన ప్రవర్తకుడు కపిలముని. సాంఖ్యులు ప్రత్యక్ష, అనుమాన, శబ్ద ప్రమాణాలను అంగీకరిస్తారు. ఈ దర్శనం ప్రకారం ప్రకృతి, పురుషుడు అంటే జీవుడు అని రెండే మూలతత్వాలు. ప్రకృతి జడం, జీవుడు చైతన్య స్వరూపుడు, మనోదేహేంద్రియాల కంటే భిన్నుడు. ఇతడు సాక్షి వలె ఉంటూ ప్రపంచం వ్యవహారాలన్నీ చూస్తూ ఉంటాడు. ప్రకృతి ప్రాపంచిక వ్యవహారాలు నడుపుతుంటే జీవుడు అనుభవిస్తుంటాడు. ఈ విధంగా జీవునికి భోక్తృ భోక్తృత్వమే గాని కర్తృత్వం లేదు. దేహాల భేదాన్ని బట్టి జీవులు కూడా వేరువేరుగా ఉన్నారని అంగీకరించాలి. ప్రపంచాలి ప్రపంచానికి మూల కారణం ప్రకృతి. ఇది అచేతనం, సత్వ రజస్తమో గుణాత్మకమైనది. ఈ మూడు గుణ ఈ మూడు గుణాలు సామ్యావస్థలో ఉన్నప్పుడు సృష్టి ఉండదు. అప్పుడు ప్రకృతి ప్రధానం అని కూడా దీనికి పేరు. అచంచలంగా ఉంటుంది. పూర్వ కర్మానుసారం పురుషులకు ప్రకృతిలో సంయోగం ఏర్పడటంతో ప్రకృతి సృష్టి చేయడం ప్రారంభిస్తుంది. ప్రకృతి నుంచి మొట్టమొదట సకల జగద్బీజమైన మహాతత్వం పుడుతుంది. పురుషుని చైతన్యం ఈ మహాతత్వంలో ప్రతిబింబించడం చేత అది చేతనం వలె భాసిస్తుంది. అప్పుడు దానిని సకల జగదుత్పత్తి హేతువైన బుద్ధితత్వం అంటారు. ఈ బుద్ధితత్వం అహంకారంగా పరిణితం అవుతుంది. ఈ అహంకార ఈ అహంకార తత్వం నేను, నాది అనే అభిమానానికి కారణం. దీనితో సంబంధించడం చేత పురుషుడు కర్తనని అనుకుంటుంటాడు. సత్వగుణ ప్రధానమైన అహంకారం నుంచి త్వక్కు అంటే చక్షు, చక్షు అంటే కళ్ళు, శ్రోత్ర ఘ్రాణ అంటే వినటం, రసనలు అనే ఐదు జ్ఞానేంద్రియాలు, వాక్కు, పాని, పాద, పాయు, ఉపస్థ అనే ఐదు కర్మేంద్రియాలు, ఉభయాత్మకమైన మనస్సు జనిస్తాయి. తమః ప్రధానమైన అహంకారం నుంచి పంచ స్థూల మహాభూతాలకు కారణమైన సూక్ష్మభూతాలు, బ్రాకెట్లో వీటికే భూత తన్మాత్రలని పేరు, పుడతాయి. వీటి నుంచి స్థూలములైన మన్ పంచ మహాభూతాలు పుడతాయి. ఈ విధంగా సాంఖ్యులు ఇరవై నాలుగు తత్వాలు అంగీకరిస్తారు. జీవుడు అజ్ఞాన వశం చేత అనాత్మలైన దేహేంద్రియాదులకు చెందిన సుఖ దుఃఖాదులను సుఖ దుఃఖాదులను తన మీద ఆరోపించుకుని సుఖ దుఃఖ వశం వదుడవుతుంటాడు. ఈ అజ్ఞానం తొలగగానే లౌకిక వ్యవహారాలంతటినీ ఒక విధమైన నిర్లిప్తతతో పరికిస్తుంటాడు. ఇట్టి స్థితికే ముక్తి, కైవల్యం, అపవర్గం అని పేర్లు. ఇట్టి స్థితిని ఈ శరీరం ఉండగానే సంపాదించగలిగితే అది జీవన్ముక్తి. సాంఖ్యులు ఈశ్వరాస్తిత్వాన్ని అంగీకరించరు, ఆ వేద ప్రమాణాన్ని అంగీకరిస్తారు. కానీ కొందరు సాంఖ్యులు తమ మతం కూడా ఈశ్వరుని అంగీకరిస్తుందని అని చెప్పడం ఉంది. ఈశ్వ ఈశ్వరాస్తిత్వాన్ని అంగీకరించకపోయినా వేద ప్రామాణ్యాన్ని అంగీకరించడం చేత ఇది ఆస్తిక మతంగా పరిగణించబడుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఎనిమిదో భాగం సాంఖ్య దర్శనం సంపూర్ణం.